Hello friends, Srikrishna ఉద్దవుడికి చివరిగా ఏం చెప్పారో మీకు తెలుసా? ఈ విషయాన్ని మనమందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే కలియుగంలో మనుషులు ఎలా ఉంటారో శ్రీకృష్ణుడు ఉద్దవుడికి చెప్పాడు. ఈ సందేశాన్ని వినడం వల్ల మనం ఇప్పుడు ఎలా ఉన్నామన్నది మనకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో చూసే వాళ్ళలో కొంతమంది అయినా దీన్ని అనుసరిస్తారన్నది నా నమ్మకం. నేను చెప్పేది ఏంటంటే, బ్రతికినంత కాలం ఎవ్వరికీ ఎలాంటి హాని చెయ్యకుండా మన బ్రతుకు మనం బ్రతికితే మన జీవితం చాలా సాఫీగా నడుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దామా? దానికంటే ముందు ఒక చిన్న సాయంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ద్వాపర యుగం ఇంకా కొద్ది రోజులలో మునిగిపోయి కలియుగం రాబోతుందనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార పరిసమాప్తి జరిగిపోతుంది, మీరు తొందరగా ద్వారకా నగరాన్ని వదిలి వెళ్ళిపోండి అని చెప్తాడు. ఇదే విషయాన్ని ఉద్ధవుడు వింటాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుడికి అత్యంత ముఖ్య సఖుడు, అలాగే పరమ అంతరంగిక విశేష భక్తుడు. ఈయన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంతో కాలం గడిపాము. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుంది అంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను వదిలి నేను ఉండలేను. కాబట్టి నా మనస్సు శాంతించేటట్టు, నిత్యం నీతోనే ఉండేటట్టు నాకేదైనా ఉపదేశం చెయ్యమన్నాడు. ఇలా ఉద్ధవుడు అడగగా శ్రీకృష్ణుడు కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో చెప్పాడు. ఇది మనందరం కూడా తెలుసుకొని జీవితంలో పాటించాల్సిన శ్రీకృష్ణ చిట్ట చివరి ప్రసంగం. ఈ ప్రసంగం తర్వాత శ్రీకృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఇలా చెప్పాడు. ఉద్ధవ, ఈ రోజు నుండి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారక నగరాన్ని సముద్రం తన గర్భంలో దాచుకుంటుంది. ద్వారకాలో ఉన్న వారందరూ మరణిస్తారు. ఆ మరుక్షణమే కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుషుల్లో రెండు లక్షణాలు పుట్టుకొస్తాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండు విపరీతమైన కోపం. ఎవ్వరు కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు. అపారమైన కోరికల చేత, కోపం చేత వారి ఆయుష్ను వారే తగ్గించుకుంటారు. ఈ కోరికలు, కోపంతో తిరగడం వల్ల వారికి వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధుల వల్ల వారికి ఆయుష్ తగ్గిపోతుంది. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదాలు తెలుసుకోవాలనే కోరిక తగ్గిపోతుంది. అంతేకాదు, ఎన్నో కోట్ల జన్మల అదృష్టంతో వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదాలను వదిలిపెట్టి పాషండ మతాలను కౌగిలించుకొని మంచి మార్గాన్ని వదిలి చెడు మార్గంలో వెళ్ళిపోతారు. తక్కువ ఆయుష్తో జీవిస్తారు. రాజయోగం చెయ్యడం మర్చిపోతారు. అది మాత్రమే కాకుండా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నా దగ్గరికి చేర్చే లయాయోగం ఒకటి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆడంబరాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాలను విడిచిపెట్టడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏం ఉంటాయో వాటి యందు ఆసక్తి చూపిస్తారు. వాటి వలన ప్రమాదాన్ని కోరి తెచ్చుకుంటున్నామని మాత్రం తెలుసుకోరు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. ఇంద్రియాలకు వశులు అయిపోతారు.
రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవరికి పాండిత్యాన్ని బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ముఖ్యం కాదు, ఎంత ఆర్జించాడన్నది ముఖ్యమవుతుంది. ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడవుతాడు. భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులు తిరిగిన ఆశ్రమాలు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళ చుట్టూ తిరిగే వాళ్లే కానీ అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాల సందర్శనం చేయడానికి అంత ఉత్సాహం చూపరు. అటువంటి ఆశ్రమాలలో కాలు పెట్టాలి. అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడికి వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవో అని ఆలోచిస్తారు. ఈశ్వరుని యందు భేదాన్ని చూపిస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెబుతాను ఉద్ధవ. ఈ మాటని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియాల చేత ఏది సుఖాన్ని ఇస్తుందో అది అంతా డొల్లా. అది నీ మానవ జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుండి దాటాలని నువ్వు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదరికాశ్రమానికి వెళ్ళిపో. కలియుగంలోనైనా మరి ఏ యుగంలోనైనా నీ శ్వాసను మాత్రం గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. ధ్యానం చేయడం విడిచిపెట్టకు. నీ దారి శ్వాస దారి కావాలి. శ్వాస దారియే నిన్ను నా దగ్గరికి చేరుస్తుంది. నువ్వు చేసే ప్రతి శ్వాస క్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను. ఇది విశ్వసించు ఉద్ధవా. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. మౌన ధ్యానం, ఇంద్రియ నిగ్రహం చేయడం, ఈశ్వరుని పూజించడం మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలు పెడతారో వారు దేవుడి మార్గంలోని మెట్లు ఎక్కడం మొదలు పెడతారు అని శ్రీకృష్ణ పరమాత్మ చివరిసారిగా ఉద్ధవుడికి సందేశం చెప్పాడు. చివరిగా ఇంకో మాట. ఒకసారి నారదముని శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు. ప్రభు, ఈ మనుషులంతా ఎల్లప్పుడూ దుఃఖంలో ఎందుకుంటారు అని. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ప్రతి మనిషికి ఆనందాలు ఉన్నాయి. కానీ ఎవరికి వారు ఇంకొకరి ఆనందాన్ని చూస్తూ ఓర్వలేక దుఃఖిస్తుంటారు అని చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఇంత మంచి సందేశాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి శ్రీకృష్ణుడి సందేశానికి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thanks for watching.